మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య నేడు మా పనులెల్లా దీవించి మమ్మును నిండుగా వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవైవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము అపోస్తలుల కార్యములు పదవ అధ్యాయము రెండవ వచనము. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుడు ఇచ్చే అధికారము చొప్పున, దేవుని ఏర్పాటు చొప్పున అధికారులైనను ప్రజాప్రతినిధులైనను గొప్పవారైనను పెద్దవారైనను పేదవారైనను వ్యాపారస్తులైనను చేతివృత్తులు చేయువారైనను ఎన్నో రకాల నిపుణులైనను చివరకు రోజు కూలి చేయువారైనను దేవుని యందు భయభక్తులు కలిగి వారి బాధ్యతలు నిర్వహిస్తూ దేవుని మాటకు లోబడి ఉందురు. దైవభక్తి విశ్వాసంలో కొనసాగుతూ దేవుని ప్రేమించేవారుగా, సత్క్రియలను చూపేవారుగా ఉందురు. ఈ వాక్య వాగ్దానములో కొర్నేలి అను శతాధిపతి ఇటలీ పటాలమునకు చెందినవాడు. అతడు దేవుని యందు భయభక్తులు కలిగి అనుదినము చేసే ప్రార్థనలకు దేవుని సముఖము నుండి దేవదూతను పంపిన దేవుడు పట్టపగలే స్పష్టంగా కనబడి, నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరినవి, నీ కార్యములు దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థముగా ఉన్నవి అని చెప్పినాడు. ఎందరో అధికారులు, దేవుని బిడ్డలు, విశ్వసించేవారు నేటి సమాజంలోనూ నేటి సంఘంలోనూ ఉన్నారు. మనము వీరందరి కోసము ప్రార్థన చేయాలి. వారికి మంచి జ్ఞానం ఇచ్చి మంచి పరిపాలన చేయువారుగా, ప్రజలను శాంతి సమాధానాలతో పరిపాలన చేయాలని ప్రార్థించాలి. ఇట్టి ప్రార్థనల వలన మనకు, మన పిల్లలకు, మన కుటుంబాలలో ఉన్నవారికి దేవుడు తన అధికారం ఇచ్చి అధికారులుగా, పరిచారకులుగా, పరిపాలకులుగా ఉన్నతమైన స్థితిని ఇచ్చి నడిపేవాడై ఉన్నాడు. ఎందుకంటే అధికారం ఇచ్చేవాడు ఆయనే గనుక దేవుని బిడ్డలైన మనం కోరితే అధికారులను చేయలేడా? అట్టి స్థితి కావాలనేది దేవదాసయ్య గారి యొక్క ప్రార్థన కూడా. అయ్యగారు దేవుని దగ్గర ఒక్క వరం అడిగినారని పెద్దలు చెప్పుచుంటారు. అదేమనగా, మా బిడ్డలు ఉన్నత విద్యావంతులుగాను ఉన్నత ఉద్యోగులుగాను చేసి దీవించు ప్రభువా, అట్టి స్థితిలోనికి నడిపించు నాదా అని ఆయన అడిగినారు. దేవుడు ఇచ్చినారు. అది సాధించుకోవడం అనేది మన బిడ్డల యొక్క ప్రార్థన, మన యొక్క ప్రార్థన ఫలమై ఉంటూ ఉంది.
మనందరికీ గొప్ప అధికారం ఇచ్చి ఉన్నతమైన స్థితిలో దేవుని బిడ్డలముగా ఆశీర్వదించబడి ఆయనను ఘనపరిచేవారముగా దేవాది దేవుడు తన కృపా వాత్సల్యతలను మనపై, మన కుటుంబాలపైన యేసుక్రీస్తు ప్రభువు వర్షింపచేయునుగాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
యేసు చూపుము సేవ మార్గము, నీవు సేవా చేసినట్టి సంఘ సేవా చేయురీతి మాకు నేర్పుము, ఆశదీక్షు.
యేసు పాలకా సంఘనాయకా నీకు కీర్తి తెచ్చునట్లు మేము సేవ చేయునట్టి భక్తి ప్రేమాయు శక్తి నీయుము.
అందరికీ మరనాత.